డాక్టర్ రాజేశ్వరి గైనికలాజిస్ట్ రాజేశ్వరి హాస్పిటల్లో కన్సల్టెంట్ ఈరోజు మా హాస్పిటల్లో ఒక అరుదైన శస్త్రచికిత్స అంటే ఇది ఆల్మోస్ట్ ఒక సిక్స్ టు సెవెన్ కేజీ బే బరువు ఉండే ఒక గర్భసంచి పక్కకుండే అండాశలో తయారైన గడ్డని తొలగించాను నా మా హాస్పిటల్కి వారం కింద ఒక పేషెంట్ ఆర్ రమాదేవి అడవి దేవరపల్లి నుంచి వచ్చారు వాళ్ళ ముఖ్య ప్రాబ్లం ఏముందంటే పొట్ట ఉబ్బరం వస్తూ ఉంది అంటని అలా పడుకోబెట్టి చూడగానే ఇట్ వాజ్ ఆల్మోస్ట్ నైన్ మంత్స్ కన్నా ఎక్కువ సైజు ఉండే ఒక కంతి చేతికైతే తగిలింది అప్పుడు అడిగితే అమ్మ ఇలా ఎప్పటి నుంచి ఇలా అంటే ఈ ఒక్క నెల రెండు నుంచి కొంచెం ఆయాసం అనిపించింది అంతకుముందు నేను బాగానే ఉన్నాను అంటని అన్నారు అంటే ఆ పేషెంట్కి ఎప్పటి వరకు కూడా వాళ్ళకి ఇట్లాంటి ఒక కంతి పొట్టలో తయారైంది కూడా తెలియదు కాకపోతే తన వయస్సు యాభై ఐదేండ్లు యాక్చువల్లీ మా ఇండియన్ సెటప్కి ఒక యాభై నుంచి యాభై రెండుకి మా ఋతుస్రావ అనేది ఎన్నుకోపోవాలి కానీ వాళ్ళకి అప్పుడింత అప్పుడింత అలా అవుపడతానే ఉండేదంట బట్ స్టిల్ డాక్టర్ దగ్గర రాలేదు సరే నా దగ్గర వచ్చినప్పుడు నేను ఎగ్జామిన్ చేసినప్పుడు నేను అన్నట్టు ఆల్మోస్ట్ నైన్ మంత్స్కి అంటే ట్విన్ జెస్టేషన్ అంటాము కవల పిల్లలు ఉండేంత పొట్ట సైజు నాకైతే ఫీల్ అయింది సో ఇమీడియట్గా ఒక స్కాన్ తీసాము దాంట్లో ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫోర్ సెంటీమీటర్ సైజ్ ఆఫ్ సిస్ట్ని కనిపెట్టాము అలాగే ఫర్ ద సపోర్టివ్ టెస్ట్ అన్నట్టు ఎంఆర్ఐ మిగతా టెస్ట్లు అండ్ ఈ ఏజ్లో ఈ ఇట్లాంటి కంతులు తయారినప్పుడు ఫస్ట్ మనకు స్ట్రైక్ అయితే ఏంటి ఏమైనా క్యాన్సర్ మంచి గడ్డన అంటే సో దానికి సంబంధించిన సీఏ వన్ ట్వంటీ ఫైవ్ సిఈఏ అవన్నీ పంపించాను సో అవన్నీ సద్యానికైతే నార్మల్ వచ్చింది ఎంఆర్ఐలో కూడా ఇట్స్ ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫోర్ సెంటీమీటర్ ఓబేరన్ సిస్టన్ అని ఇచ్చారు సో ఇవన్నీ నేను వాళ్ళ దగ్గర డిస్కస్ చేశాను వాళ్ళు ఓకే మీరు అన్నట్టు మేము ఆపరేషన్ చేయించుకుంటామని అన్నారు ఈరోజు ఈ ఈ గడ్డని ఆ పొట్ట నుంచి తొలగించాను అండ్ దేవుడి వల్ల